Hero Ajith నటించిన valimai సినిమా ఓటీటీ విడుదలపై క్లారిటీ వచ్చేసింది. జీ ఫైవ్ ప్లాట్ఫామ్ ద్వారా మార్చి ఇరవై ఐదున డిజిటల్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఓటీటీలో valimai చిత్రాన్ని నిలిపివేయాలని కోరుతూ చేసిన ప్రయత్నానికి హైకోర్టు బ్రేక్ వేసింది. మార్చి ఇరవై రెండున ఈ కేసును విచారించింది. తమిళ సినిమా మెట్రో నిర్మాత జె జయకృష్ణన్ కేసు వేశారు. valimai చిత్ర యూనిట్ కాపీరైట్ నియమాలను ఉల్లంఘించారంటూ కోర్టును ఆశ్రయించారు. valimai చిత్రాన్ని ఓటీటీలో విడుదల కాకుండా బ్యాన్ చేయాలని కోరారు. పూర్వపరాలను పరిశీలించిన కోర్టు valimai విడుదలను ఆపలేమని స్పష్టం చేసింది. సినిమాలు ఓటీటీలో విడుదలవుతున్నాయి. డిజిటల్ ప్రేక్షకులను అలరిస్తున్నాయి. valimai చిత్రం కూడా ఓటీటీ రిలీజ్కి సిద్ధమైంది. చిత్ర డిజిటల్ హక్కులను జీ స్టూడియోస్ దక్కించుకుంది. valimai ott rights దాదాపుగా డెబ్బై కోట్లకు అమ్ముడైనట్లు టాక్ వినిపిస్తోంది. తెలుగులో జీ ఫైవ్ ప్లాట్ఫామ్ ద్వారా చిత్రం అందుబాటులోకి రానుంది. జీ ఫైవ్ ప్రేక్షకులకు వినోదాన్ని అందించనుంది.